ఓ నిరుద్యోగి ఒక్కసారి మేలుకో, అమ్ముడు పోతే ఆగమైతావు. గతసారి పల్లా రాజేశ్వరరెడ్డికి నిరుద్యోగులు అమ్ముడు పోయిన కారణంగా ఆయన ప్రశ్నించడమే మానేశాడు. ఏ ఒక్కరోజు కూడా మైక్ పట్టుకొని మాట్లాడినంటే మాట్లాడలేదు. కానీ నిరుద్యోగుల గొంతుక, నిరుద్యోగుల హక్కుల రక్షణ బాధ్యత తీసుకునేటటువంటి అశోక్ సార్ని గెలిపించుకోండి. ఒక్కరోజుకి అమ్ముడు పోతే 5 ఏళ్ళు అంధకారంలో ఉంటుంది. ప్రతిరోజు ప్రశ్నించే నోటిఫికేషన్ తెలిసినటువంటి అన్ని అంశాలపైన అవగాహన కలిగినటువంటి అశోక్ సార్ని మీరు ఎందుకు గెలిపించుకోకూడదో ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు 1000 రూపాయలకు అమ్ముడు పోతే, 2000 రూపాయలకు అమ్ముడు పోతే భవిష్యత్ 5 ఏళ్ల పాటు అంధకారంలో ఉంటుంది. అశోక్ సార్ మీ అంట మరో 20 ఏళ్ళు నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ 1000 రూపాయలు 2000కు అమ్ముడు పోవద్దని చేతులెత్తి జోడించి మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించే బాధ్యత చదువుకున్న వాళ్ళపైన ఉన్నది. కానీ మనమేమో అమ్ముడు పోతున్నాం, ఓటు వేయడానికి వెనకడికి పోతున్నాం, ఓటు కూడా వేయడానికి ముందుకు పోవడం లేదు, టైం వేస్ట్ అనుకుంటున్నాం. కానీ ఆ టైం వేస్ట్ అనే కార్యక్రమం కింద నిరుద్యోగుల ఎజెండా కింద పడిపోతుంది. కానీ నిరుద్యోగుల రక్షణగా నిరుద్యోగుల బాధ్యత తీసుకునే అశోక్ సార్ని మీరు గెలిపించుకునే ప్రయత్నం చేయాలా. బ్లాక్ మెయిలర్స్ని, రియల్ ఎస్టేట్ దందా చేసే వాళ్ళని, డబ్బులే లక్ష్యంగా పనిచేసే వాళ్ళని, ఏ అంశాలకు నిరుద్యోగుల గురించి ఏమీ తెలియని వాళ్ళని ఎన్నుకుంటే పైసలకు అమ్ముడు పోతే రాష్ట్రమే అమ్ముడు పోతుంది, భవిష్యత్తు అమ్ముడు పోతుంది. ఆ భవిష్యత్తును కాపాడుకోవాలా. కాపాడుకోవాలంటే మీ నిజాయితీగా నిక్కర్షిగా మే 27వ తారీఖు నాడు మీ యొక్క ఓటును కంపల్సరీగా వాడుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఓటు హక్కును ఉపయోగించుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నా సీరియల్ నెంబర్ 18 పైన మీరు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. దాదాపు ప్రతి 10 కుటుంబాలలో 5 కుటుంబాలలో అశోక్ సార్ యొక్క స్టూడెంట్స్ ఉన్నారు. ఒక ఇంట్లో బావమరిది ఉన్నాడు, ఒక ఇంట్లో తమ్ముడు ఉన్నాడు, ఒక ఇంట్లో మరదలు ఉన్నది, ఒక ఇంట్లో కుమారుడు ఉన్నాడు, ఒక ఇంట్లో చెల్లె ఉన్నది, ఒక ఇంట్లో అన్న ఉన్నాడు. వీళ్ళందరికీ కూడా అశోక్ సారు చదువు చెప్పిండు, వాళ్ళ కోసం కొట్లాడిండు. ఒక్కొక్కరిగా 40 ఓట్లు, ఒక్కొక్కరిగా 50 ఓట్లు, ఒక్కొక్కరు గ్రామాన్ని మొత్తం కూడా ఆ ఉన్న ఓటర్లందరినీ ప్రభావితం చేస్తే అశోక్ సారు గెలుస్తాడు, మీ మధ్యనే ఉంటాడు, మీ వెంటనే నడుస్తాడు, మీ అంశాలు తెలుసుకుంటాడు, మీకోసం పోరాటం చేస్తాడు. కాబట్టి నిరుద్యోగి మేలుకో, ఒక్కసారి ఆలోచన చేయి, న్యాయబద్ధంగా ఆలోచన చేయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచన చేయి, ప్రజాస్వామ్యాన్ని కాపాడు. కంపల్సరీగా మే 27వ తారీఖు నాడు మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఓటు హక్కు ద్వారా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం. నిరుద్యోగ వ్యవస్థ గురించి కొట్లాడడానికి అశోక్ సార్ సిద్ధంగా ఉన్నాడు. నిరుద్యోగ హక్కుల రక్షణ కోసం అశోక్ సార్ సిద్ధంగా ఉన్నారు. మీరే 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 ఒక్కసారి ఆలోచన చేయండి. అమ్ముడు పోతే ఆగమైతాం, అమ్ముడు పోతే ఆగమైతాం. ఒక్కసారి ఒకవేళ మీకు డబ్బులు కనుక అత్యవసరం, అవి కూడా అవసరం అనుకుంటే తీసుకోనైనా అశోక్ సార్కి మొదటి ప్రాధాన్యత ఓటేయాలా, లేకపోతే గోసదీస్తాం, 5 ఏళ్ళు అంధకారంగా మారుతున్న అంశాన్ని మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కానీ నిరుద్యోగులు ఏ పార్టీని పట్టించుకోవడం లేదు, ఎవరు మాట్లాడడం లేదు.
Ashoksir నిరుద్యోగుల తరపున, ఉద్యోగుల తరపున గత 10 ఏళ్లుగా ప్రశ్నించే గొంతుగా ఉన్నాడు. జైలు పాలైనాడు, ఆమె నిరాదీశ చేసిండు. ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ల మధ్యనే తమ జీవితాన్ని గడుపుతున్నట్టు వ్యక్తి ఎవరంటే అశోక్ సార్. కాబట్టి అమ్ముడు పోవద్దని, ఆగమైతావని, నిరుద్యోగిని మేలుకొనమని చెప్పేసి అశోక్ సార్ మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీ యొక్క అందరి బాధ్యత నాది, నా కోసం మీరు పనిచేయండి, మీకోసం నేను పనిచేస్తానని మిమ్మల్ని అందరి చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. కాబట్టి 18వ సీరియల్ నెంబర్ పైన మొదటి ప్రాధాన్యత ఓటును 1వ నెంబర్, ఎలాంటి ONE రాయడం కానీ, టిక్ మార్క్ పెట్టడం కానీ, వరుస క్రమ సంఖ్యలలో ఎక్కడ మిస్ కాకుండా జాగ్రత్తగా ఓటేసి అశోక్ సార్ని గెలిపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you.